అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సాల్వుడు నాశనం అయ్యాడు. ఈ విధంగా అతన్ని సంహరించవలసి వచ్చిందయ్యా. ఇదిగో ఈ గొడవల్లో నేను చిక్కుకుని ఉన్న మూలాన్ని అక్కడికి స్వయంగా రాలేకపోయాను, ఆపు చేయలేకపోయాను అన్నాడు. చూసారా, సాల్వుడు ఉపయోగించిన మాయ ఒకటైతే ఈయన ఉపయోగించే మాయ ఒకటి. గోవింద, ద్వారకావాసిన్, కృష్ణ, గోపీజన ప్రియ అని అంటే దుశ్శాసనుడు అంతటి బలవంతుడు నవనాళ్లు లాక్కుని వచ్చి చతికిలి పడేటన్ని వస్త్రములు కల్పించాడు ద్రౌపది శరీరం మీద. ఆయన అక్కడి నుంచి పాండవుల్ని ఇక్కడికి కాపాడలేడు, ఈ జోదం జరగకుండా చేయలేడు, జోదంతులో బాధించేటటువంటి వాళ్ళని సంహరించలేడు. ఇది ఏమీ లేదు. మళ్ళీ చెరుపు మరుపు అంటూ ఉంటారే, అంతలో స్వస్వరూప జ్ఞానం కలిగిస్తూ ఉంటాడు, అంతలో మళ్ళీ వీళ్ళని మాయలో పెట్టేస్తూ ఉంటాడు. విశ్వరూప సందర్శనం అయిన తర్వాత అర్జునుడు అంతటి వాడే టోపీలో పడిపోయాడంటే ఇక వీళ్ళ సంగతి మళ్ళీ చెప్పేది ఏమిటి?
అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ యుద్ధం గిద్ధం అన్నీ అయిపోయిన తర్వాత, అవును అప్పుడు ఏమిటో చెప్పావు నువ్వు, ఏది అది మళ్ళీ చెప్పు అంటాడు అర్జునుడు. అదంతా మర్చిపోయేట భగవద్గీత. వ్యాసులు వారి పుణ్యమాన్ని రికార్డు చేశాడు గనక మనం అందరం దాన్ని చదువుకుంటున్నాం. గాని అర్జునుడే మనకు చెప్పాలి అంటే ఏం లేదు, భగవద్గీత అప్పుడే మర్చిపోయేట అర్జునుడు. అందుచేతను శ్రీకృష్ణుడు ఇంతకు నేను ఈ కారణముగా మిమ్మల్ని వచ్చి అడ్డుకోలేకపోయాను అని ఈయనకు ఈ విషయం అంతా కూడా చెప్పేట. నువ్వు చేసేటటువంటి సహాయం తప్పనిసరిగా స్వీకరిస్తాము, నువ్వు అప్పుడు నువ్వు మళ్ళీ వద్దు గాని ఇప్పుడు మాత్రం మనం ఇలా యుద్ధం చేసేది లేదు అని ధర్మరాజు గారు కూడా అనిన తరువాత సరేలే అని సుభద్రను, అభిమన్యుణ్ణి తదితరులను రథం ఎక్కించుకుని వెంట పెట్టుకుని శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తరువాత మరి దృష్టద్యుమ్నుడు ఉన్నాడు కదా, ఆ దృష్టద్యుమ్నుడేమో ఉప పాండవులను, ద్రౌపది పుత్రులను, నకులుని భార్యను కూడా వెంట పెట్టుకుని ఆయన తీసుకుని వెళ్ళాట. ఇలాగ వీళ్ళు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిన తరువాత ఇక మనం ఈ కామ్యకవనంలో ఉండడం కాదయ్యా, ద్వైతవనానికి బయలుదేరి వెడదాము అని వీళ్ళు అనుకున్నారు. మనం కొంచెం సూక్ష్మ దృష్టితోటి చూస్తూ ఉంటే అటు రామాయణంలో జరిగిన సంఘటనలకి భారతంలో జరిగినటువంటి సంఘటనలకి పోలిక కనిపిస్తూ ఉంటుంది. భరతుడు వచ్చి వెళ్ళాడు చిత్రకూటానికి, వెంటనే చిత్రకూటాన్ని వీళ్ళు ఖాళీ చేస్తారు, ఇంకా కొంచెం లోపలికి దండకారణ్యంలోకి ప్రవేశించడానికి బయలుదేరి పెడదాము అని అక్కడి నుంచి పెడతారు. అక్కడ రాముడు చెప్పే కారణాల్లో కూడా ప్రధానమైనది ఏంటి, వీడు గజ సైన్యాన్ని వాటిని వీటిని తీసుకుని వచ్చారు. ఆ రాముడున్న అడవి అంతా కూడా తుక్కు తుక్కు అయిపోయింది. మహాసైన్యం, భరతుడు సైన్యం అంతా కూడా వచ్చి వెళ్ళేటప్పటికి బకదాల్భ్యుడు అనేటటువంటి ఒకానొక బ్రాహ్మణుడు ఏం చేశాడంటే, క్షత్రియులు ఏమేమి చేస్తూ ఉంటే వృద్ధిలోకి వస్తూ ఉంటారో వాళ్ళు చేయవలసినటువంటి విధులేమిటో ఇవన్నీ చెప్పడం ప్రారంభించాడు. నువ్వు ఆ మార్గంలోనే ఉన్నావు అని కూడా ధర్మరాజు గారికి ధైర్యం ఇచ్చాడు. అందులో ప్రధానమైనది ఏమిటంటే ఆధ్యాత్మిక సంపన్నులు, తపస్సంపన్నులు, వివిధ వేద జ్ఞాన నిధులు, మరి అగ్నికార్య పరులు ఆయన మహాత్ములైనటువంటి తేజస్సంపన్నులైన మహర్షులను, బ్రాహ్మణులను సేవించటం అనేది మహారాజులు చేయవలసినటువంటి ప్రధాన కృత్యము. అది ఒకటి నీవు చేస్తున్నావు. ఈ బ్రాహ్మణ అనుగ్రహం వల్లనే నీవు నిజానికి మళ్ళీ రాజ్యాన్ని సంపాదించగలవు అని ప్రత్యేకించి ఆయన చెప్పాట. అయిన తరువాత ద్వైపాయన మహర్షి బయలుదేరి వచ్చేట వ్యాసుల వారు. అక్కడ వాళ్ళకి బుద్ధి చెప్పాడు, వీళ్ళకి ధైర్యం చెప్పాలి. ఇక వాళ్ళ వరస చూస్తే ప్రస్తుతానికి ఆపు చేయగలిగాడు. కానీ పాండవుల్ని వాళ్ళు బతకనిచ్చే ఉద్దేశంలో లేరు అనేది ఆయనకి స్పష్టంగా అర్థమైపోయింది. కనుక ధర్మరాజాదులకు సహాయం చెయ్యాలి. ఇంత అన్యాయమా, వాళ్ళని అడవికి పొమ్మంటే అడవికి కూడా పోతే అక్కడ కూడా బాధించి ప్రాణాలు తీద్దామని ప్రయత్నం చేయడమా అని వ్యాసుల వారికి కష్టం వేసింది, వీళ్ల మీద ప్రేమ కలిగింది అన్నమాట. అందుకని వ్యాసుల వారు ఇక్కడికి బయలుదేరి వచ్చారు. వ్యాసుల వారు వచ్చి కాసేపు ధర్మరాజు గారితోటి మంచి చెడు మాట్లాడారు. ఆయన ధర్మరాజు గారిని ఓదార్చాడు ఆయన కూడా. ఇలాంటి స్థితిలో భీమునికి ద్రౌపదికి బాగా కష్టం వేసింది. ధర్మరాజు గారి వరస చూస్తూ ఉంటే ఇంతమంది మహర్షులు మనకి సహాయంగా ఉన్నారు. శ్రీకృష్ణుడు వచ్చి నేను ఎందుకు మీ తరఫున నేను యుద్ధం చేస్తాను కదా అన్నాడు. ధృష్టద్యుమ్నుడు చేస్తానన్నాడు. ఇంతమంది సహాయం వచ్చి చేస్తానన్నప్పటికీ కూడా ఈయన గారు అబ్బే కాదు, ఈ 13 ఏళ్ళు వెళ్లాల్సిందే అని చెప్పి అంటున్నాడు. దాంతో భీమసేనుడు ఏం చేశాటంటే ధర్మరాజు గారితో వాదం వేసుకున్నాడు. మెల్లిగా దగ్గరికి చేరినట్లుగానే చేరి, అసలు నువ్వు అనుసరించే పద్ధతి ఉందే, ఇది నాకు సందేహం తెస్తోంది అన్నాడు. అంతా ఇంత మాట కాదు పని చేసి, నువ్వు ధర్మం అంటున్నావు, మంచిదే, బాగానే ఉంది, కానీ వీళ్ళందరూ ఏం చెబుతున్నారంటే నీకు బ్రాహ్మణ ధర్మములు తీసుకొచ్చి నీకు చెప్పేస్తున్నారు, ఇది క్షత్రియ ధర్మం కాదు అన్నాడు. వాళ్ళు చెప్పేది ధర్మమే, నువ్వు వినేది కూడా ధర్మమే, అంతదాకా బాగానే ఉంది. కానీ ధర్మములలో కూడా బ్రాహ్మణ ధర్మములు క్షత్రియ ధర్మములు అని ఉన్నాయి కదా. నువ్వు బ్రాహ్మణ ధర్మం నువ్వు పుచ్చుకుంటే ఎలాగా? క్షత్రియ ధర్మం ఏమిటంటే సంతుష్టి అనేది లేకుండగా అసంతుష్టో ద్విజో నష్ట సంతుష్టయో పార్థివ. సంతృప్తి చెందిన రాజు నష్టపోతట, సంతృప్తి లేని బ్రాహ్మణుడు నష్టపోతట. అంచేత నువ్వు సంతృప్తి చెందిపోతున్నావు, ఇది నువ్వు చేయవలసినటువంటి పని కాదు. నాకు ఇంకొక అనుమానం వస్తుంది చూస్తే, ఈ కష్టాలు ఇవి పడ్డాడప్పటికీ నీకు బుద్ధి మందగించలేదు కదా అన్నాడు భీముడు ఏకంగా. అంతే కూడా కాదు, పౌరుషం కాస్తా పోయి క్లీబసముడ అయిపోలేదు కదా అన్నాడు. నపుంసకత్వం వచ్చి పడిపోలేదు కదా అన్నాడు. అంత కోపం వచ్చింది ధర్మరాజు గారి మీద. ధర్మో ధర్మో ధర్మ ఇది అన్నాడు. పైగా విసుక్కుంటూ మనం అంటాం ఎంతసేపు ఏదో అదని ఇదని ఇదని అదనే కానీ ఇది పట్టించుకోవడం లేదేమిటి అంటారు చూడండి. అలాగా అసమాను ధర్మం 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 అని మా ప్రాణాలు తీస్తున్నావు నువ్వు. ఇతరులని చంపకూడదని అనడమే కానీ కానీ కావలసినటువంటి వాళ్ళు ఎంత బాధపడిపోతున్నారో నువ్వు ఆలోచించటం లేదు. ఇది క్షత్రియ ధర్మం. క్షత్రియుడు అన్నవాడు నీలా మృదువుగా కాదయ్యా ఉండవలసింది. వాడు నృశంస, అసలు పుట్టుకే కఠినమైనటువంటి పుట్టుక, ఇతరుల ప్రాణాలు తీయడమే వాడి పని. అందుచేతన మనము ధర్మమో అధర్మమో ముందర వాడిని సంహరించడమే ఇది క్షత్రియ ధర్మమే. అపకారం చేసిన వాడి మీద పగ తీర్చుకోవడం అనేది ఇది భీముని యొక్క తత్వం అనుకోండి. కనుక మనం వెళ్ళి ఇప్పుడు వాడిని సంహరిస్తే తప్పు లేదు. క్షత్రియుడైన వాడు శక్తిని ఉపయోగించి అవకాశాన్ని వినియోగించుకుని ఇతరులను నాశనం చేసి తను సంపద గడించాలి, సామ్రాజ్యాన్ని నిర్మించుకోవాలి. అప్పుడు ఎన్ని ధర్మ కార్యములైనా చేయొచ్చు. మళ్ళీ సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని రోజుకో యజ్ఞం చెయ్యి, నిన్నెవరొద్దన్నారు అన్నాడు. కాదయ్యా ఇదంతా పాపం అని నువ్వు అనొచ్చు. పాపాలకి ప్రాయశ్చిత్తాలు ఉంటాయి కదా. ఇంత మహాసామ్రాజ్యం చేతికి ఎప్పుడైతే చిక్కిందో ప్రాయశ్చిత్తం చేసుకోకూడదు, ఈ పాపాలను పోగొట్టుకోకూడదు. దానాదుల వల్ల, ధర్మాలు ఆచరించడం వల్ల, యజ్ఞాదులు చేయడం వల్ల ఈ పాపాలని తొలగించుకోవచ్చునే. అందువల్ల అశక్తుని వలె నువ్వు బాధపడుతూ మమ్మల్ని బాధ పెడుతూ ఇక్కడ ఉండడం కంటే యుద్ధం చేయడమే మంచిది. దానికి నువ్వు అంగీకరించు. కృష్ణుడు ఉన్నాడు, నేనున్నాను, అర్జునుడు ఉన్నాడు, మేమందరం ఉన్నాం, నువ్వు ఇక్కడే కూర్చో అన్నాడు. అందరం కలిసి వెళదామని ముందరన్నాడు. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఈ దర్భాసనముల మీదే, ఈ అజినముల మీదే ఇక్కడే కూర్చునుండు, మేము వెళ్ళి జయించి తీసుకుని వస్తాము, నువ్వు పరిపాలన చేద్దు గాని అంటాడు. అన్న తర్వాత మెల్లిగా ధర్మరాజు గారు, నాయనా ఇదంతా నీకు క్రోధం మూలాన్ని వచ్చి పడిపోతుందయ్యా. వాళ్ళు మనకి అపరాధం చేసిన మాట నిజమే, అపకారం చేసిన మాట నిజమే, కానీ మనిషి ఇంత క్రోధవశుడు కావటానికి వీలు లేదు. ధర్మమైనా సరే అధర్మమైనా సరే అన్నావు, అంత అధర్మముతోటి మనము రాజ్యాన్ని సంపాదిస్తే దానివల్ల మళ్ళీ మనం ఉపయోగించాం. వర్ధత్యధర్మేణ నరహ తతో భద్రాణి పశ్యతి తత సపత్నాం జయతి సమూలస్తు వినశ్యతి అని చెప్తాడు ధర్మరాజు. అధర్మం ప్రకారం చాలా తొందరలో, ధర్మం ప్రకారము కంటే అధర్మం ప్రకారం అయితే చాలా తొందరలో మనిషి వృద్ధిలోకి వచ్చినట్లు కనిపిస్తాడు, వస్తాడు కూడా. వర్ధత్య అధర్మేణ నరహ తతో భద్రాణి పశ్యతి. ధర్మము ప్రకారము కంటే అధర్మము ప్రకారమే తొందర తొందరగా శుభములు పొందినట్లుగా కూడా కనిపిస్తాడు. అధర్మము ప్రకారము చాలా సులువుగా శత్రువులను జయించటం జరుగుతుంది. తత సపత్నాన్ని జయతి, అధర్మము ప్రకారము శత్రువులను కూడా చాలా సులువుగా జయిస్తాడు. కానీ 100 గొడ్లను తిన్న రాంబందు ఒక్క గాలివాన పెట్టు అన్నట్లుగాను సమూలస్తు వినశ్యతి, మొత్తం అంతకు పూర్వం ఏమున్నదో అది కూడా తుడిచిపెట్టుకుపోతుంది.
అన్నాడు. కనుక అధర్మము ప్రకారము మనం ప్రయత్నం చేయడం మంచిది కాదు అని భీముణ్ణి ఏదో కాస్త సమాధానపరిచాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.